కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి మరణం చాలా బాధాకరమైంది. మనం ఎవరూ ఊహించలేదు. డెబ్బై రెండు సంవత్సరాలు వయసు వచ్చినప్పటికీ ఈనాటి సైన్స్ అండ్ టెక్నాలజీ, వైద్యం అభివృద్ధి అయిన నేటి సమాజంలో డెబ్బై రెండేళ్ళు అంటే ఇంకా యువకుడి కింద లెక్క. ఇంకా చాలా సంవత్సరాల పాటు బ్రతికి ఈ దేశానికి, సమాజానికి ఎంతో ఉపయోగపడే మేధస్సు, అట్లాంటి అంకిత భావం ఉన్న ఒక మంచి వ్యక్తి, మహనీయుడు దూరం కావడం చాలా దురదృష్టకరమైన విషయం. ఏమైనా ఆయన మన మధ్య లేకపోవడం భౌతిక వాస్తవం, దీన్ని జీర్ణించుకోవాలి. ఆయన మనకు విడిచిపెట్టిన ఆశయాన్ని ముందుకు సాగించే దానికోసం ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆయన స్మృతుల్ని, ఆయన ఆశయాల్ని మరోసారి స్మరించుకోవడం కోసం, ఆ బాటలో నడిచే విధంగా మనం అందరం పునరంకితం కావడం కోసం ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో మొదటగా వారికి అత్యంత సన్నిహితులు, బంధువులనే మాట కంటే స్నేహితులు అనడం చాలా కరెక్ట్. వరుసకు మేనమా మేనమామ అయినప్పటికీ చిన్ననాటి నుండి స్నేహితుల్లాగా, ఇంకా చెప్పాలంటే అన్నదమ్ముల్లాగా పెరిగారు. కొద్ది తేడా, ఏడు సంవత్సరాల తేడా ఇద్దరికి. అత్యంత సన్నిహితంగా సీతారాం గారిని ఎరిగిన మనిషి. చిన్ననాటి నుండి ఆయన జిజ్ఞాసను, ఆశయాన్ని బాగా అర్థం చేసుకుని ఆయన ఈ మధ్య రాసినట్టుగా ఆయన్ను మార్చడానికి ప్రయత్నం చేసి విఫలమైన వ్యక్తి తను మారకపోగా తన అల్లుడే సీతారామే నన్ను మార్చడానికి ప్రయత్నం చేశాడు, నేనే మారబోయేవాడిని అని చెప్తున్నారు మోహన్ కందా గారు. బహుశా మారినట్టు అప్పుడు ప్రకటించలేదు, కానీ నిజంగానే మారాడు అని నా అనుమానం. ఎందుకంటే ఆయన కూడా ఎంతో అభ్యుదయకరమైన ఆలోచనలు ఎన్నోసార్లు మాతో పంచుకున్నవారు. అలాంటి వారిని ముందు మాట్లాడించడం సబబుగా ఉంటుందని భావిస్తున్నాను. మోహన్ కందా గారు మాట్లాడే ముందు మన సీతారాం గారికి సంతాప సూచకంగా సభికులందరూ ఒక నిమిషం మౌనం పాటించాలని కోరుతున్నాను. జోహార్ కామ్రేడ్ seetharam echuri, జోహార్ కామ్రేడ్ seetharam echuri, జోహార్ కామ్రేడ్ seetharam echuri. కూర్చోండి.
రాఘవులు గారు, ktr గారు, నరసింహారావు గారు, మల్లు రవి గారు, కోదండరామ్ గారు, వేదిక అలంకరించిన పెద్దలు, సోదర సోదరీమణులారా, ఇదే రంగస్థలం మీద సుమారు యాభై ఏళ్ల క్రితం మేము చిన్న యువకులందరూ కలిసి సాజ్ ఔర్ ఆవాజ్ ఒక సంస్థ పెడితే దాని యొక్క వెరైటీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో కూడా ఇక్కడే సీతారాం కూడా యాక్ట్ చేశాడు. అది నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. చాలా రోజుల తర్వాత ఇంకొక రకంగా మనం ఇవాళ కలుసుకోవాల్సి వస్తున్నాం.
నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, జీవితం ఒక అంతులేని నిచ్చెన లాంటిది. పైకి చూసినా ఎన్ని మెట్లు ఉంటాయో కిందకి చూసినా అన్ని మెట్లు ఉంటాయి, ఏం కనపడదు. అది ఒక విధంగా చూస్తే మనం పైకి చూడాలంటే అమెరికా అధ్యక్షుడు మన దేశ ప్రధాని మోదీ గారు కనిపిస్తాడు. కిందకి చూస్తే కూడు గుడ్డ లేని నిరుపేదలైన వాళ్ళు కనిపిస్తారు. కనుక పైకి చూస్తే అయ్యో అనిపిస్తూ ఉంటుంది, కిందకి చూసినా అయ్యో అనిపిస్తూ ఉంటుంది. అది మన గురించి, ఇది వాళ్ళ గురించి. కనుక ఈ ఆయుర్దాయం గురించి చూసుకుంటే ఎంతో మంది నాకు తెలిసిన వాళ్ళు తొంభై ఏళ్ళు దాటి నూట మూడు నూట నాలుగు ఏళ్ళు ఇదే స్థానం రంగస్థలం మీద కూడా చూశాను. ఆరోగ్యంగా ఉల్లాసంగా బతుకుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ మన కళ్ళ ముందరే నలభయో పన్నో అరవై ఏళ్ళు రాకుండానో ఏదో హఠాత్తుగా మరణించిన వాళ్ళు ఉన్నారు. కనుక మీరందరికీ మరి భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం లేకపోతే నేను భగవంతుడిని నమ్మేవాడిని. మీరు మీరు డెస్టినీ అనొచ్చు, నేను ఇది విధి అంటాను. ఇది మన చేతిలో ఉన్న సంగతి కాదు. కానీ ఒకటి, మనకంటే చిన్నవాళ్ళు మనం చూస్తుండగా వెళ్ళిపోతే మాత్రం అది బాధాకరమైన విషయం. అది ఫస్ట్ సీతారాంకి పాపం జరిగింది, వాళ్ళ అబ్బాయి అలాగే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నాకు అటువంటి పరిస్థితే వచ్చింది. కానీ నేను ఒక్కటి మాత్రం క్లియర్గా ఉన్నాను, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది సీతారాం చేసిన గొప్ప పనుల గురించి కానీ అయ్యో పోయాడని బాధపడ్డానికి కాదు వాళ్ళ ఇక్కడికి వచ్చింది. సీతారాం నేను అతను నేను బయట కారులో కూర్చుని ఉండగా హాస్పిటల్లో పుట్టాడు. మే మేన మేనల్లుడు పుట్టాడని సంతోషంతో పరిగెట్టబోతుంటే అది రోహిణి నక్షత్రంలో పుట్టాడు, అందులో కృష్ణాష్టమి నాడు పుట్టాడు. మేనమామని చంపిన కంసుని చంపిన అటువంటి జాతికి చెందినవాడు, జాగ్రత్తగా ఉండండి కనుక వాడి కొబ్బరి అది కొబ్బరి నూనెలో చూపిస్తారు, అప్పటిదాకా ఆగాలన్నారు. అది అన్ని రోజులు ఆగాక వాడిని చూసి చాలా సంతోషపడాల్సి వచ్చింది. మా ఇంట్లోనే పెరిగాడు. మా అమ్మని అమ్మ అని పిలిచేవాడు, అమ్మమ్మ అని కాదు, నన్ను మామ అని పిలుస్తుండేవాడు. మా ఇంట్లో కూడా మా అమ్మకి నేను పదో సంతానం. వాళ్ళకి పది మంది పుట్టిన మా అమ్మ నాన్నలకి ఏడుగురు పోగా మేము ముగ్గురమే మిగిలాము. అందులో నేను ఏడో నెలని పుట్టాను. పుట్టినప్పుడు ఆ రోజుల్లో యాంటీబయాటిక్స్ అవి ఉండేవి కాదు కదా, బతికితేనే గొప్ప అనుకునేవారు. అంత అపూర్వంగా పెంచిన మా అమ్మ సీతారాం వచ్చేటప్పుడు నా గురించి పూర్తిగా మర్చిపోయింది. వాళ్ళిద్దరూ ఎంత ఎంత క్లోజ్గా అయ్యారంటే అంత క్లోజ్గా అయ్యారు. మరి వాడికి చాలా ముద్దు ముద్దుగా మాటలు వచ్చేవి. చిన్నప్పుడు ఐదేళ్ల దాకా వీడు మాట్లాడగలడా అని భయపడేవాళ్ళం. లా పలికేది కాదు, రా పలికేది కాదు. కానీ అటువంటి వాడు ఈ మధ్యనే వినోద్ మీనన్ అని చెప్పి నాతో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీలో పనిచేసినని చెప్పాడు. మాస్కోలో ఒకసారి భోజనం చేస్తుండగా జ్యోతి బాసు గారు, మరి సుర్జీత్ గారు, ఈఎంఎస్ నంబూద్రిపాద్ ఒకరితో మలయాళంలోను, ఒకరితో బెంగాలీలోను, ఇంకొకరితో పంజాబీలోను మాట్లాడి అప్పుడు జ్యోతి బాసు అన్నట్ట, ఇదే సీతారాం గొప్పతనం, ఒకడికి ఏం చెప్తున్నాడో రెండో వాడికి అర్థం అవుతుంది చెప్పాను.
కనుక. కానీ అటువంటి వాడు ఇప్పుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తెచ్చుకున్నారంటే నాకు చాలా గర్వంగా ఉంది. మరి వాడికి మా అమ్మకి ఎటువంటి సంబంధం ఉండేదంటే, కొన్ని రోజులు మా అక్క బావ బాంబేలో పనిచేశారు. అక్కడ గోపి అనే ఒక పనివాడు వాడు రోజు స్కూల్కి తీసుకెళ్లి వెనక్కి తీసుకొచ్చేవాడు. ఓ రోజు స్కూల్ నుంచి వస్తుంటే గోపిని అడిగట, ఇటు వెళ్తే ఏమొస్తుందని. ఇటు వెళ్తే అమ్మ ఇల్లు వస్తుందనట. అయితే అటు పద అమ్మమ్మ ఇల్లు ఉంటుందని చెప్పట. అంత క్లోజ్గా ఉండేవాళ్ళు మా అమ్మను అతను. మా అమ్మకు ఒకసారి ఒంట్లో బాగోలేనప్పుడు హాస్పిటల్లో ఉంటే మేమందరం ఉన్నాం చుట్టూ, పరివారం అంతా, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అంతాను. ఎవరు ఏం చెప్పినా వాడికి రుచించలేదు. సీతారాం వచ్చి రెండు నిమిషాలు కూర్చుని అదేదో డ్రిప్ పెట్టారు, లవ్లీ అని చెప్పి వెళ్ళాట. అంతే, లేచి కూర్చుంది ఆవిడ. అంత మరి క్లోజ్గా ఉండేవాళ్ళు వాళ్ళు. మీరందరూ ఉన్నారు ఇప్పుడు వారి రాజకీయ ప్రభావం గొప్పతనం గురించి వాడు చెప్పడానికి. అందుకనే కొన్ని వ్యక్తిగత విషయాలు మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడే దగ్గరలో ఉండే ఆల్ సైన్స్ హై స్కూల్లో నేను చదివాను. నేను చదివాను కదా అని చెప్పి మా వాళ్ళ మా మేన మేనల్లుళ్ళు ఇద్దరిని ఇంట్లో పెట్టుకోవాల్సింది కొన్ని రోజులు. స్కూల్లో జాయిన్ చేయమంటే తీసుకెళ్ళాను. జాయిన్ చేసిన మూడు రోజుల తర్వాత వార్త వచ్చింది ఏంటంటే, ఎవరో సీతారాం ఏదో అన్నారట, మా రెండో వాడు శంకర్ వెళ్ళి వాడిని నెత్తి మీద రాయితో కొట్టేశాడు. అంత కర్కశంగా ఉండాడు రెండోవాడు. మరి సీతారాం గురించి మీకు తెలుసు, ఎంత మృదువుగా మాట్లాడేవాడు, ఎప్పుడు చిరునవ్వు వదిలేది కాదు, అంత సాఫ్ట్ పర్సనాలిటీ వాడిది. కనుక ఓ రోజు సుందరయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, నేను కృష్ణా జిల్లాలో కలెక్టర్గా ఉండగా ఆయన ఎమ్మెల్యే గన్నవరంలో. ఓ రోజంతా ఆయన కాన్స్టిట్యున్సీలో తిరిగాను. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా సరే ఆ రోజులో వాళ్ళు ఏమైనా అనుకునేవాళ్ళు కారు. అప్పుడు చెప్పాడు, మామ మంచి పని చేసామని చెప్పి I felt very happy. సరే, ఎమర్జెన్సీ రోజులు వచ్చాయి, పోలీసులు వాడి గురించి తిరుగుతున్నారు కనుక మా అమ్మ నాన్న వాళ్ళు నన్ను, నేను కర్నూలులో ఉన్నాను అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో, నా దగ్గర ఉండమని పంపించారు. అప్పుడే ఇప్పుడు నరసింహారావు చెప్తున్నారు, నేను ప్రయత్నించి విఫలం అవడమే కాకుండా చివరికి మా నాన్నగారికి ఫోన్ చేసి చెప్పాను, నువ్వు వీడిని తీసుకెళ్ళకపోతే నేను కమ్యూనిస్ట్ అయిపోతానని చెప్పని. అప్పుడు వాడిని వెనక్కి తీసుకెళ్ళాల్సి వచ్చింది. అంత నాకు పెద్ద వాగ్వివాదాలు, అన్ప్లెజెంట్నెస్ ఏ ఉండేది కాదు. ఎంతో చక్కగా మృదువుగా మాట్లాడుతూ మామ నువ్వు కూడా వస్తే బాగుంటుంది అన్నట్టు చెప్పాడు అనమాట. కనుక ఇప్పటికీ నాకేదో కారు లేదు కానీ అటువంటి స్వభావాలే వచ్చేటట్టు చేశాడు మొత్తానికి నాకు కూడా. తర్వాత మరి కేంద్ర సర్వీస్లో ఉండగా నేను చాలా బిజీగా ఉండేవాడిని. అప్పుడప్పుడు వచ్చేవాడు. చివరికి నేను వాడు ఒకరోజు ఇద్దరం కలిసి రోమ్ వెళ్ళాలి, మరి ఇటలీలో ప్లాన్ చేశాను. నేను ఎఫ్ఏఓకి, వాడిదో పార్టీ పని మీద. సరే ఇద్దరం వెళ్ళాము. మా ఇద్దరికి కూడా కొంచెం అందరికీ ఇలాగే కొద్దో గొప్ప అలవాటు ఉండేది. అక్కడ ఇటు అటు తిరిగి ఒక చిన్న బాటిల్ కొనుక్కుని అక్కడ కొలోసియం దగ్గర ఒక పార్కులో కూర్చుని అది విప్పబోతుంటే నా జ్ఞాపకం వచ్చిన వాడు శనివారం అని చెప్పింది. నాకు శనివారం ఇటువంటివి చేయకూడదు, నాకు ఒక ఇది ఉండేది. నేను చెప్పాను, రే శనివారం అంటే మామ రోమ్ దాకా వచ్చాము, ఇవాళకి ఏదో ఒక మీకు ఉంటాయి కదా ఏదో కన్సెషన్లు, ఏదో ఇంకోటి తలుచుకున్నాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా శనివారాలు భోజనం మాత్రం మానేసి మిగతా పనులు కానిస్తాను అనమాట. అటువంటి ఇది మా ఇద్దరికి ఉండేది అనమాట. చాలా జాగ్రత్తగా నన్ను ఢిల్లీలో వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళినప్పుడల్లా చాలా జాగ్రత్త. ఇక్కడ కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు నా దగ్గరే మొన్నటిదాకా ఉండేవాడు. ఒకసారి రెండు రెండు మూడు సార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ మానేసి వాటి కమ్యూనిజం గురించి, వాడి పర్సనాలిటీ గురించి మాట్లాడితే బాబు అవన్నీ తర్వాత మాట్లాడతారు కానీ వాడి బ్లడ్ ప్రెషర్, టెంపరేచర్ చూడండి, ట్రీట్మెంట్ చేయండి అని చెప్పాల్సి వచ్చేది. అటువంటి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం వాడిది. మరి హామీద్ అన్సారీ గారు వైస్ ప్రెసిడెంట్గా ఉండగా నేను రాసిన ఒక పుస్తకం ఆయన చేత నాకు విడుదల చేయించాలనిపించింది. ఆయన నాకు తెలిసిన ఆయన, నేను హిదాయతుల్లా గారి దగ్గర పనిచేసినప్పుడు ఆయన ప్రోటోకాల్లో ఉండేవారు ఎక్స్టర్నల్ అఫేర్స్లో. ఎందుకైనా మంచిదని సీతారాం తీసుకెళ్ళాను. వాడిని తీసుకెళ్ళడం ఎంతో మంచిది, అందుకని ఆయన అది రిలీజ్ చేయడానికి కూడా ఒప్పుకున్నాడు. లేకపోతే అసలు ఆయన చేసేవాడే కాదేమో. కానీ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఎంతో చాదస్తంగా ఐదు రోజులు ఉపనయనం చేశారు సీతారాం సీతారాంకి వాళ్ళ తాతగారింట్లో కాకినాడలో. ఐదు రోజులు అన్ని రకాల రిచువల్స్ పెట్టి ఉపనయనం చేశారు. అది అయిందనిపించుకున్న పది రోజుల్లోనే వాడు కమ్యూనిస్ట్ పార్టీలో జాయిన్ అయిపోయాడు, అయిపోయింది అనమాట. తర్వాత ఇప్పుడు నేను మీతో అన్నది చివరిగా చెప్పాల్సింది ఏంటంటే, గత పోయిన రోజు నుంచి అస్సలు తీ తీరిక లేకుండా, ఎడతెరిపి లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ డే మరి నాకు వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి, మరి యూనియన్ మినిస్టర్ దగ్గర నుంచి, మల్లు రవి గారి దగ్గర నుంచి రకరకాల మనుషులందరూ కూడా అలా కంటిన్యూస్గా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. నాకు ఇంకా జ్ఞాపకం, ఆ మధ్యన ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళిపోతూ పొద్దున్నే పెసరట్టు ఉప్మా అల్ల పచ్చడితో తిని కాఫీ తాగి ఓ సిగరెట్ వెలిగించి పారేసి బావా వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళాడు. నేను అదే గుర్తుంచుకుని చాలా బాగుంది ఈ ఫోటో, ఈ ఫోటోని వాడి మంచి గుణాలని గుర్తుంచుకుని వెళ్ళిపోయాడన్న బాధ కంటే అటువంటి పనులు చేసే దృఢ నిశ్చయంతో మనం బయలుదేరాలని నా ఆశ. Thank you.
కామ్రేడ్ సీతారాం గురించి మనకు తెలియని చాలా విషయాలు మనతో పంచుకున్నటువంటి మోహన్ కందా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కేటీ తారక రామారావు గారు ప్రసంగించాలని కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ సీతారాం గారు. గౌరవనీయులు సభాధ్యక్షులు పెద్దలు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని గారు, పెద్దలు వేదికపైన ఆసీనులైన గౌరవనీయులు శ్రీ బివి రాఘవులు గారు, పెద్దలు నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మల్లు రవి గారు, గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు పెద్దలు కోదండరామ్ గారు, గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూర్వాశ్రమంలో మీతో పాటు కలిసి పనిచేసిన మిత్రులు ఈరోజు మా శాసనసభ్యులు సోదరుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారు, గౌరవనీయులు సహచర శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు, గౌరవ సహచర శాసనసభ్యులు పెద్దలు శ్రీ ముఠా గోపాల్ గారు, అంబర్పేట శాసనసభ్యులు పెద్దలు కాలేరు వెంకటేష్ గారు, వేదిక పైన ఆసీనులైన మహామహులందరికీ పేరు పేరున సిపిఎం రాష్ట్ర నాయకులకి, అదేవిధంగా నలుమూలల నుంచి, తెలంగాణ నలుమూలల నుంచి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విచ్చేసిన సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. కామ్రేడ్ సీతారాం గారికి మరొకసారి మా పార్టీ తరఫున కూడా హృదయపూర్వకంగా వినమ్రంగా వారికి జోహార్లు అర్పిస్తూ, పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో మరి స్థిరంగా సిద్ధాంతం చుట్టూ నిలబడ్డ నిబద్ధత ఉన్న నాయకుడు గౌరవనీయులు శ్రీ seetharam echuri గారు. ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల ఈ కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత, ఢిల్లీలో ఢిల్లీలో వెలిగిన అసలైన హైదరాబాదీ బిడ్డ ఏచూరి గారు. హైదరాబాదీ బిడ్డ అని ఎందుకంటున్నా అంటే మాకు కూడా పూర్వాశ్రమంలో కొంత కనెక్షన్ ఉంది. అదేమంటే వారు చదువుకున్నది ఆల్ సెయింట్స్ స్కూల్లో, నేను చదువుకున్నది దాని పక్కనే రోడ్డు ఇవతల గ్రామర్ స్కూల్లో. అదేవిధంగా వారు తర్వాత నిజాం కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేశారు. నేను కూడా కొద్ది కాలం తర్వాత నేను కూడా అక్కడే చేస్తున్నాను. కాబట్టి అందుకే హైదరాబాద్ బిడ్డ అనే మాట వాడతా ఉన్నాను. ఓట్ల రాజకీయం వేరు, ప్రజల రాజకీయం వేరు. మేము ఓట్ల రాజకీయంలో వెనుకబడ్డా ప్రజల కోసం జరిగే పోరాటంలో మాత్రం ముందున్నాం, ప్రజల మనసులో ఉన్నామని ఆయన ఒకసారి చెప్పిన మాట నాకు బాగా గుర్తున్న మాట. నాయకులుగా పాలకులుగా ఉండి పోరాటాలంటే తెలియని వారు ఎందరో ఉండొచ్చు.
ప్రజలంటే ప్రజల్ని ప్రజలంటే కేవలం ఓటు బ్యాంకులుగా మాత్రమే చూసేవారు ఇంకెందరో ఉన్నారు. కానీ ఉన్నత చదువులు చదువుకున్న ఒక కుటుంబంలో, స్వయాన మేనమామగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న ఒక కుటుంబంలో పుట్టి అణగారిన వర్గాల కోసం ప్రశ్నించే గొంతుకగా ఎదిగిన వ్యక్తిత్వం చాలా గొప్ప విషయం అని చెప్పక తప్పదు. పోరాటాల నుండి వచ్చిన నాయకత్వానికి ప్రజల కష్టం, సుఖం, దుఃఖం తెలుస్తుందంటారు. అలాంటి వారిలో ఏచూరి గారు ఒకరని నేను బలంగా నమ్ముతాను. తిట్లు, బూతులు, రోత మాటలు రాజకీయంగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఏచూరి గారి హుందాతనం ఒక అద్భుత పాఠం భవిష్యత్ రాజకీయ నాయకులకనే మాట కూడా చెప్పక తప్పదు. ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో జైలు జీవితం తర్వాత భారతదేశంలో ఆనాడు అత్యున్నత స్థానంలో ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి ముందు నిలబడి ఒక సామాన్య విద్యార్థి నాయకుడు ఒక్క మాట కూడా తనుకకుండా మీరు రాజీనామా చేయండి అని మాట్లాడాలంటే ఎంత గుండె ధైర్యం కావాలో ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రాజ్యాంగాన్ని రాజకీయాల కోసం అపహాస్యం చేస్తున్న ఈ రోజుల్లో నిజంగా రాజ్యాంగాన్ని బలంగా నమ్మిన, త్రికరణ శుద్ధితో నమ్మిన వ్యక్తి సీతారాం ఏచూరి గారు. Democracy is not just about elections, it is about dissent, debate and the right to question. ప్రశ్నించడమే ప్రజాస్వామ్యం అని గుండెల నిండా నమ్మిన వ్యక్తి ఏచూరి గారు. పదవులతోనే కీర్తి వస్తుంది అనుకునేవారు కొందరు ఉంటారు. కానీ పదవులు లేకున్నా ఐడియాలజీ, ప్రజా సమస్యల పట్ల అవగాహన, పనిచేయాలన్న తపన, నిత్యం ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ఆలోచన, నిత్యం కొత్తది నేర్చుకోవాలి అనే ఒక అభిలాష ప్రజల మనుషుల్లో ప్రజల మనసులో చిరస్థాయిగా చిరంజీవిగా నిలబడేలా చేస్తుంది అనడానికి ఏచూరి గారి జీవితం ఒక ఉదాహరణగా నేను భావిస్తా ఉన్నాను. మా పార్టీలు వేరు కావచ్చు, మా సిద్ధాంతాలు వేరు కావచ్చు. మీరు గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో భిన్నాభిప్రాయాన్ని ప్రకటించవచ్చు, వారితో నాకు పరిచయం కూడా తక్కువే కావచ్చు. కానీ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డలుగా మా బంధం రక్త సంబంధంగానే ఉంటుంది. తప్పకుండా ఆ భావన మాలో బలంగా ఉంది. బతికున్నంత వరకు ప్రజల కోసం బతకటమే కాదు, చనిపోయాక కూడా తన దేహాన్ని భవిష్యత్తులో ఈ దేశ ప్రజానీకానికి వైద్యం అందించే డాక్టర్లకు ఉపయోగపడాలనే ఏచూరి గారి ఆశయం చాలా గొప్పది. వారు గొప్ప మాట చెప్పారు, when democracy is threatened silence is complicity. అంటే ఒక ఒక మాటలో తెలుగులో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డప్పుడు మన మౌనం అనేది చాలా ప్రమాదకరం అనే మాట వారు చెప్పారు. అందుకే ఆయన స్ఫూర్తితో రాజ్యాంగం అపహాస్యమైన ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉందాం, ప్రజా హక్కుల కోసం చేతనైన పోరాటం చేస్తూనే ఉందాం, ప్రశ్నించే గొంతుకలు అణచివేయబడితే వారికి అండగా నిలబడుతూనే ఉంటాం. అదే మనందరం కూడా ఏచూరి గారికి మనస్ఫూర్తిగా ఇవ్వగలిగే నివాళి అని నేను భావిస్తా ఉన్నాను. నమ్మిన సిద్ధాంతానికి ఆఖరి వరకు కట్టుబడి పోరాడిన సీతారాం ఏచూరి గారి జీవితం మాలాంటి కొత్త తరం నాయకులందరికీ కూడా ఆదర్శం. ఒక్క మాట చివరిగా చెప్పి నేను ముగిస్తాను.
If I ever feel lost in the battle, I will look at Sitaram Yechury garu for inspiration. Lal Salam comrade garu. Thank you.
చక్కని ప్రసంగం చేసినటువంటి ktr గారికి మన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మన ప్రీతమ నాయకుడు కామ్రేడ్ రాఘవులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభలో పాల్గొంటున్న పెద్దలకి, మిత్రులకి, స్నేహితులకి, కామ్రేడ్స్కి అందరికీ నమస్కారం. వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. అధ్యక్షులు వీరభద్రం గారు, మార్క్సిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే తెలంగాణ శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరాం గారు, మా మిత్రులు పార్లమెంట్ సభ్యులు రవి గారు, అలాగే వామపక్ష పార్టీల నాయకులందరూ వేదిక మీద ఉన్నారు. మరి మిగతా పెద్దలు కూడా రాబోతున్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. కామ్రేడ్ seetharam echuri గారి గురించి చాలా
ఓహో, లైట్ పోయింది. మొదట పాత మషీన్ ఆగిపోతుంది. ఇక తర్వాత దోమల కారణంగా బాబు లేస్తాడు.
కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. పాత గుడ్ నైట్ తో పోలిస్తే కొత్త గుడ్ నైట్ అడ్వాన్స్డ్ ఫార్ములాతో తయారైంది. ఇది నడుస్తుంది కరెంటు పోయిన రెండు గంటల తర్వాతి వరకు.
కొత్త good night liquid.
Have you guys heard about Dan Utsav? Just like Christmas,